మనం చూస్తున్నాం కదా, ఐదవ వారుగా పరిశుద్ధ గ్రంథంలో నాలుగురే ఉన్నారు. మరి ఐదవ engagement లో నిస్సి, ప్రియ యవనస్తురాలు నిస్సి శ్రీకాంత్ల యవనస్తుల జీవితంలో మధ్యవర్తిగా ఎవరుండాలి? ఒక ప్రశ్న. వీరిద్దరి జీవితంలో మధ్యవర్తిగా ఎవరుండాలి అన్న మాటను మనము ధ్యానిస్తే కనుక లూకా సువార్త చివరి అధ్యాయంలో చాలా ప్రస్ఫుటంగా మాట్లాడతాడు. లూకా సువార్త 24వ అధ్యాయములో 16వ వచనములో యేసు తానే వారి దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను అన్నటువంటి మాట నేను సెలవిస్తున్నాను. ఏంటనంటే వివాహ అనంతరము ఎవరు ఉండాలి, భార్యాభర్తల మధ్య జీవితంలో ఎవరు ఉండాలనంటే ఆ అబ్బాయి తల్లిదండ్రులు ఉండకూడదు, అమ్మాయి తల్లిదండ్రులు ఉండకూడదు. యేసు ప్రభుల వారు మాత్రమే నివాసము చేయాలి. దేవుని నామానికి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. ఆయన మాట్లాడుతున్నాడు, వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో నడిచెను అన్నటువంటి మాట. కుటుంబ జీవితంలో ఎందరెందరినో మూడో వ్యక్తిగా తెచ్చుకొని పెట్టుకుంటున్నారు. మూడో వ్యక్తి దేవుడు కాకుండా మానవుడైతే గనక ఆ దాంపత్య జీవితము సుఖవంతంగా ఉండదు అన్నటువంటి మాట నేను జ్ఞాపకం చేస్తుంటున్నాను. ఎవరు ఉండాలి మరి అంటే నీకోసం ప్రాణం పెట్టినటువంటి ఆయన, నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధపడినటువంటి ఆయన, నిన్ను కుటుంబముగా తీర్చిదిద్దడానికి ఎన్నో అహర్నిశలు కృషి చేసినటువంటి దేవదేవుడు మీ ఇద్దరి మధ్యలో ఉండాలి. మీ ఇద్దరితో నడవాలి, మీ కుటుంబములో నడవాలి, మీ ప్రతి సమస్యలో ఉండగలగాలి, మీ ప్రతి ఆనందంలో ఉండాలి, మీ ప్రతి విజయములో దేవుడు ఉండాలి అన్నటువంటి మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక మూడవ మాటగా, మొట్టమొదటి మాట, వారితో కూడా నడిచెను. యేసు ప్రభుల వారిని కలిగినటువంటి దాంపత్య జీవితము ఎన్నో రకాలుగా వర్ధిల్లుతుందండి. అది వర్ధిల్లినటువంటి దంపతులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. అఫ్ కోర్స్ ఆ వేదికను అలంకరించినటువంటి వారు కూడా గొప్పగా ఆశీర్వదించబడినటువంటి దంపతులుగా మనము చూడగలుగుతుంటున్నాం. వారితో నడవటము చాలా ప్రాముఖ్యము అన్నటువంటి మాట. ఇక రెండవ మాట 36వ వచనములో మాట్లాడతారు. లూకా సువార్త 24:36 వచనములో వారు ఇలా మాట్లాడుచుంటుండగా ఆయన వారి మధ్యను నిలిచి వారి మధ్యను నిలువబడి అన్నటువంటి మాట ధ్యానం చేద్దాం. వారి మధ్యను నిలబడడం అనంటే పెళ్ళైన కొత్తలో చాలా బాగుంటారు, కానీ రాను రాను ఆ యొక్క ప్రేమలు తరిగిపోయేటటువంటి పరిస్థితి. కానీ ఎవరైతే ఏ దంపతుల మధ్య అయితే యేసు ప్రభుల వారు నడుస్తూ ఉంటారో వారి ప్రేమ మొదటి రోజు కంటే మొదటి రోజు ఎంత ప్రేమ అయితే ఉందో చివరి రోజు కూడా, మధ్య రోజుల్లో కూడా 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు వైవాహిక జీవితంలో బ్రతికినప్పటికీ కూడా వారి మధ్యలో యేసు ప్రభుల వారు ఉన్నట్లయితే వారి కుటుంబ జీవితము, వైవాహిక జీవితము, దాంపత్య జీవితము సుఖ సంతోషాలతో తులతూగుతుంది అన్నటువంటి మాట మాట్లాడుతున్నాడు. వారి మధ్యలో నిలిచి ఏమంటున్నాడనంటే, మీకు సమాధానమవునుగాక. దేవుని నామానికి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. మీకు సమాధానమవునుగాక. నిస్సి శ్రీకాంతుల యవ్వన జీవితంలో సమాధానం ఉండాలనంటే వారి మధ్య యేసు ప్రభుల వారు ఉండగలగాలి. నిస్సీని గురించి నేను చెప్పాలనంటే, మా సంఘములో క్వైర్ టీములో ఒకరామె చాలా చక్కగా పాటలు పాడుతుంది, చక్కగా వర్షిప్ చేపిస్తుంది. వారి కుటుంబం, వారి తల్లిదండ్రులు కూడా దైవభక్తి కలిగినటువంటి తల్లిదండ్రులని నేను తెలియజేస్తుంటున్నాను. సమాధానము కలిగినటువంటి కుటుంబము ఎప్పుడవుతుంది సమాధానం కలిగినటువంటి కుటుంబం అని అంటే, వారి మధ్యను ప్రతి విషయంలో వారిని, యేసు ప్రభుల వారిని మధ్యవర్తిగా ఉంచుకోగలగాలి. ఇక చివరిది చెప్పి నేను ముగిస్తాను. చివరి మాట 50వ వచనం, లూకా సువార్త 24:50వ వచనం. ఆయన బేతనియ వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను అన్నటువంటి మాట. యేసు ప్రభుల వారు ఒంటరి అయినటువంటి వారిని ఆశీర్వదించే దానికంటే ఎక్కువగా కుటుంబ పరంగా ఎక్కువ దీవెనలు ఇస్తానన్నటువంటి మాట పరిశుద్ధ గ్రంథము చాలా సుస్పష్టంగా తెలియజేస్తుంది. ఎవరైతే వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగునన్నటువంటి మాట వాగ్దానం నెరవేరబడుతుంది, అది కాదని చెప్పట్లేదు. కానీ కుటుంబముగా దీవించడానికి ఎన్నో రెట్లు ఆశతో ఉంటాడు నా యేసు ప్రభుల వారు. ప్రభు నామానికి స్తోత్రములు కలుగును గాక. ఆయన బేతనియ వరకు వారిని తీసుకొని పోయి, అనగా చివరి తుది శ్వాస వరకు వారిని తీసుకొని పోయి వారిని ఆశీర్వదించేటటువంటి దేవుడు. ప్రతి కష్టములోను, ప్రతి సుఖములోను, ప్రతి దుఃఖములోను, ప్రతి సమస్యలోను, ప్రతి ఆనందములోను వారితో ఉండి వారిని ఆశీర్వదించేటటువంటి దేవుడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆశీర్వదించడం అని అంటే ఎన్ని విధాలుగా ఆశీర్వదిస్తాడనంటే, ఈ లోకము నుండి నిస్సి చేయి శ్రీకాంత్ ఎప్పుడైతే పట్టుకున్నాడో విడిచేంత వరకును, అనగా పరలోకంలో వారిద్దరు కలుసుకునేంత వరకును కూడా ఆయన వారిని నిత్యము ఆశీర్వదించేంత వరకును కూడా దేవుడు వారి మధ్యను నిలిచి వారితో నడవడానికి ఇష్టపడేటటువంటి దేవుడని జ్ఞాపకం చేస్తుంటున్నాను. క్రీస్తునందు దేవుని ప్రియమైన వాళ్ళరా, మరి నిస్సి శ్రీకాంతుల యవ్వన జీవితంలో యేసు ప్రభుల వారితో నడవాలి, వారి మధ్యలో నిలబడాలి, వారిని ఆశీర్వదిస్తూ ఉండాలని సంఘపక్షంగా, స్టాంటన్ సెంట్రల్ తెలుగు బాప్టిస్ట్ సంఘ పక్షంగా, మరి మా కుటుంబ పక్షాన మీ యొక్క engagement శుభములు, గ్రీటింగ్స్ తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. Thank you so much. God bless you.